Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అనగా డివైఈఓ పరీక్షను చాలా మంది అభ్యర్థులు రాశారు. కానీ ఆ పరీక్ష అంటే ఏదైతే ప్రిలిమినరీ పరీక్ష ప్రభుత్వం నిర్వహించిందో ఆ పరీక్షలో చాలా మంది ఉత్తీర్ణత సాధించలేదు. దానికి వివిధ కారణాలున్నాయి. మరి చాలా మంది ఉపాధ్యాయులు ఈ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉద్యోగానికి దరఖాస్తు చేశారు. కానీ తీరా ప్రిలిమినరీ పరీక్షలు నిర్వహించేటప్పుడు ఎలక్షన్స్ సంబంధించినటువంటి పని కేటాయించడం, అంటే ఎలక్షన్స్ డ్యూటీస్ అనేవి చేయడం, దాంతో పాటు పదో తరగతి విద్యార్థులను పబ్లిక్ పరీక్షలకు సంసిద్ధత చేయడం, అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులను పరీక్షలకు సిద్ధం చేయడం, ఇలా వివిధ కారణాలతో ఉపాధ్యాయులు ఈ డివైఈఓ పరీక్షకు సరై సరిగ్గా ప్రిపేర్ కాకుండానే పరీక్ష రాయడం జరిగింది. దీంతో చాలా మంది మరి డివైఈఓకు సంబంధించినటువంటి ప్రిలిమినరీ పరీక్షను మరి క్లియర్ చేయలేకపోయారు, అంటే ఉత్తీర్ణత సాధించలేకపోయారు. ఈ నేపథ్యంలో చాలా మంది మరి డివైఈఓ మెయిన్స్ కు one is to two hundred నిష్పత్తిలో ఎంపిక చేయాలని కొద్ది మంది అడుగుతూ ఉన్నారు. మరికొద్ది మంది మరి దీనికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్కులను ఇరవై ఐదుకు తగ్గించాలని కూడా మరో ప్రతిపాదన అనేది చేస్తూ ఉన్నారు. మొత్తానికి మరి డివైఈఓ మొదట్లో అయితే one is to fifty select చేయాలని అనుకున్నప్పటికీ చాలా మంది యొక్క అభ్యర్థుల యొక్క విన్నపం మేరకు వన్ is to hundred మరి సెలెక్ట్ చేయడం జరిగింది డివైఈఓ మెయిన్స్ కు. మరి ఇప్పుడు one is to two hundred అయినా ఎంపిక చేయాలి, లేదా కట్ ఆఫ్ మార్క్స్ ను ఇరవై ఐదుకైనా తగ్గించాలి అని మరి విన్నవిస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావుకు వినతి పత్రం అందిస్తున్న డివైఈఓ అభ్యర్థులు మెయిన్స్ కైనా అనుమతించండి. డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ల పోస్టుల ఎంపికకు ప్రిలిమ్స్ పరీక్ష రాసిన టీచర్లు తమకు న్యాయం చేయాలని కోరుతూ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావుకు ఆదివారం నగరంలోని యూటీఎఫ్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగా తగు న్యాయం చేయాలని కోరారు. తమందరినీ మెయిన్స్ కు అనుమతించాలని, లేదంటే కట్ ఆఫ్ మార్కులను ఇరవై ఐదుకు తగ్గించాలని కోరారు. లక్ష్మణరావును కలిసిన వారిలో J Sudanand, E Lakshmanudu, B Krishna, S K Jani, D Anuradha, Shakeela Sadarath ఉన్నారు. మరి ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూడవచ్చు. డివైఈఓ పరీక్షల్లో కట్ ఆఫ్ మార్కులు తగ్గించేలా చూడరు. డివైఈఓ పోస్టుల ఎంపిక ప్రిలిమినరీ పరీక్షల్లో ఉపాధ్యాయులకు అన్యాయం జరుగుతోందని డివైఈఓ పోస్టుల అభ్యర్థులు ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావుకు తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఆదివారం రాష్ట్ర యూటీఎఫ్ కార్యాలయంలో ఆయన్ని కలిసి వినతి పత్రం సమర్పించారు. ఎన్నికల విధుల కారణంగా తాము పరీక్షలకు సిద్ధం కాలేకపోయామని తెలిపారు. దరఖాస్తు చేసుకున్న అందరినీ మెయిన్స్ కు అనుమతించాలని ప్రభుత్వాన్ని కోరాలని అడిగారు. లేని పక్షంలో కట్ ఆఫ్ మార్కులను ఇరవై ఐదు మార్కులకు తగ్గించేలా ఏపీపీఎస్సీని కోరాలని అన్నారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్సీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో J Sudanand, E Lakshmanudu, B Krishna, మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి మొత్తానికి డివైఈఓ పరీక్ష అనేది మరి కేవలం ముప్పై ఎనిమిది పోస్టులతో మరి నోటిఫికేషన్ విడుదలైంది. చాలా మంది అయితే దరఖాస్తు చేశారు, కానీ మరి చాలా మంది ప్రిలిమ్స్ అనేవి క్లియర్ చేయలేదు. అయినప్పటికీ ప్రభుత్వం వన్ is to hundred నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసింది. మరి దీంతో చాలా మంది అభ్యర్థులు నిరాశకు లోనవ్వడం జరిగింది. కొద్ది మంది వన్ is to two hundred నిష్పత్తిలో మెయిన్స్ కు ఎంపిక చేయాలని కోరుతూ ఉంటే, మరికొద్ది మంది పూర్తిగా కట్ ఆఫ్ ను ఇరవై ఐదు మార్కులకు తగ్గిస్తే మరి చాలా మందికి బెనిఫిట్ ఉంటుంది. చాలా మంది డివైఈఓ మెయిన్స్ రాయడానికి అవకాశం దొరుకుతుంది. మరి డివైఈఓ మెయిన్స్ పరీక్షల్లో మరి మేము మాకు కావాల్సినటువంటి అర్హత వస్తుంది కాబట్టి మేము దాంట్లో చూసుకుంటాం అంటూ మరి చాలా మంది కోరడాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. మొత్తానికి ఏపీ డివైఈఓ మెయిన్స్ పరీక్షల కోసం చాలా మంది అభ్యర్థిస్తున్న విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. ఇది డివైఈఓ మెయిన్స్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.